ఈ వీడియో కేవలం మహిళల కోసం మాత్రమే. పూర్తి వీడియో చూసి టైం వేస్ట్ అయ్యిందని మాత్రం అస్సలు అనుకోవద్దు. కేవలం హౌస్ వైఫ్స్కి, అది కూడా గ్రామీణ అంగడి గురించి. రీసెంట్గా నేను రుబ్బురోలు తీసుకున్నాను కదా, అది నేను అవుట్ సైడ్ పర్చేజ్ చేశాను. ఇక్కడ మాకు బెంగళూరు దగ్గరలోనే ఇలా గ్రామీణ అంగడి అని ఉంది. అక్కడ ఏంటంటే మనకి గ్రామీణ అంటే మనము అమ్మమ్మలు తాతలు వాడిన వస్తువులు అన్నీ మట్టితో తయారైనవి. ఇంకా లోపల తినే పదార్థాలు కూడా ఉన్నాయి, మన సాంప్రదాయ వంటకాలు, పౌడర్స్ ఇవన్నీ. ఇంకా ఇక్కడ ఏంటంటే పూజా వెరైటీస్ కూడా, అది కూడా ఆయుర్వేదిక్ టైప్లో అన్నమాట. అంత బాగుంది వీళ్ళ కాన్సెప్ట్ అయితే. గ్రామీణ అంగడి అని పేరు పెట్టారు. ఆ పేరుకి తగ్గట్టు లోపల అన్ని వస్తువులు ఉన్నాయండి. ఉర్లి చూశారు కదా, చక్కగా గణపయ్య ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనము ఇంట్లో వాడుకునేవి, తినేవి, పౌడర్స్ కానీ అన్నీ ఆయుర్వేదం అన్నమాట. ఇక్కడ రోళ్ళు చూస్తున్నారు కదా, రోలు ఎవరైనా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనము నాపరా వేసుకుంటాం కదండి ఇంట్లో, అలా మిషన్ వర్క్ అన్నమాట. మనము మిషన్ వర్క్ తీసుకున్నవి ఎక్కువ మన్నిక ఉండవు, పగిలే ఛాన్సెస్ ఉంటాయి, జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. ఇంకొకటి, పాతకాలంలో నల్ల రాయితో చెక్కేవారు, చెక్కినవి వచ్చేవి. అవి నల్లబండ సైజులో పెద్దగా, అంటే వాటి కలర్ అలా ఉండేవి. అవి చేత్తో చెక్కడం వల్ల అవి మన్నిక బాగా వచ్చేవి. ఇంకా ఇప్పుడు అందరూ డెకరేషన్ అలా వీటి పర్పస్ కూడా వాడుతున్నారు కదా. సో ఇవ్వండి బండి. మనము రోళ్ళు తీసుకునేటప్పుడు చక్కగా వాటిని ఏ బండ ఎలా మన్నిక ఉంటుంది ఇవన్నీ అవగాహన చేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇలా చిన్ని రోలు తీసుకున్నాను. ఇది కూడా వద్దన్నారు మా వారు. అందరూ అప్డేట్ వర్షను ఓవెన్స్ అవన్నీ వెళ్తుంటే నువ్వు ఇంకా ఈ రోళ్ళు చాటలు అంటావని అన్నారు. అయినా పర్వాలేదని నేనైతే ఇది నాకు వచ్చేసి ఒక 300 గ్రామ్స్ 400 గ్రామ్స్ అలా పడుతుంది. రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు. మీరు చూసారు కదా, పెద్ద రోలు తీసుకుంటాను అంటే వద్దన్నారు, అసలు మాట వినలేదన్నమాట. ఆఖరికి ఇది చిన్నదైతే తీపించుకున్నాను. చాలా కష్టంగా అండి కొనిపించుకున్నాను ఇష్టంగా. అయితే ఇందులో సీజనింగ్ చేసిన వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. నేను ఫస్ట్ చేసిన పచ్చడి ఇది, రోటి పచ్చడి. ఈ దొండకాయ టొమాటో అన్నమాట. తిని కూడా చాలా సంవత్సరాలు అయిందండి రోటి పచ్చళ్ళు. మాకు ఇది మా ఇంట్లో అయితే నల్లబండ రాయితో చేసిన పెద్ద రోలు చెక్కింది ఉంది. అమ్మల కాలంలో కూడా మిక్సీలు వచ్చాయి, కానీ ఎక్కువ అన్ని ఇళ్ళల్లో ఉండేవి కాదు. మాకు 5-6 ఇయర్స్ అలా ఉన్నప్పుడు మా ఇంటి పక్క ఉన్న వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి రుబ్బుకునేవారండి. దోశల పిండి కానీ ఇడ్లీ పిండి ఇలా కారాలు. అంత పెద్ద రోలు మాది, కేజీ పైనే పడుతుంది పిండి. నాకు కొంచెం అలవాటు కూడా తెలుసు అన్నమాట, అందుకే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాపరాయి అన్నమాట. నార్మల్గా ఇవి పగిలే ఛాన్సెస్ ఉంటాయి కానీ చాలా జాగ్రత్తగా వాడుకోవచ్చండి. చూసారు కదా, పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనము మిక్సీలో వేసిన పచ్చళ్ళు వేడిగా వస్తాయి, ఇలా రోట్లో రుబ్బినవి చల్లగానే ఉంటాయి. వాటిలో పోషకాలు అనేవి లాస్ కావండి. ఇంకా మనము ఆయుర్వేదంలో చెప్తున్నారు కదా ఇప్పుడు అందరూ హెల్త్ గురించి, చక్కగా డాక్టర్సే వచ్చేస్తున్నారు సోషల్ మీడియాలో. నేను కూడా బాగా ఫాలో అవుతాను ఆయుర్వేదంకి సంబంధించినవి. వాళ్ళు చెప్పిన టిప్సే అండి, నేను కొత్తగా ఏమీ చెప్పట్లేదు. పోషకాలు అనేవి చాలా బాగుంటాయి. ఇంకా మనము రోటి పచ్చళ్ళు తినడం వల్ల కొంచెము ఫైబర్ అనేది కూడా వెళ్తుంది. మనకు మిక్సీలో అనుకోండి
చట్నీ అనేది ఏదైనా సరే, పిండి అయినా ఏదైనా వేడిగా వస్తుంది, పోషకాలు నశించే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం ఇలా చేత్తో రాయికి అది రాగా తగలడం వల్ల పోషకాలు నశించవని ఆయుర్వేదంలో చెప్పబడింది. సో నేను కాదండి, ఎక్కువ నేను ఆయుర్వేదం ఇవన్నీ పాతకాలం అవన్నీ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, ప్రతి వస్తువు అన్నీ మన అమ్మమ్మలు తాతలు వాడినవే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మొత్తము. ఈ స్టోర్లో గ్రామీణ అంగడి అని పేరు పెట్టారు. ఆ పేరుకి తగ్గట్టే వస్తువులు మనము యూజ్ చేసుకునేవి, తినేవి, మనకి పూజకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. లోపల ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ సొరకాయ బుర్ర చూశారు కదా, చిన్నప్పుడు వాటర్ తీసుకెళ్ళేవారు ఎండాకాలం వస్తే, దాని మీద పెయింటింగ్ అలా వేసి పెట్టారన్నమాట. ఆ సొరకాయ బుర్రని దగ్గరకు చూడగానే ఇది సొరకాయది అని అర్థమైంది. అది కూడా కాస్ట్ ఎంత ఉంది అంటే 3000 ప్లస్ ఉందండి. దాని మీద అలా చెక్కినందుకు దానికి అంత కాస్ట్ అన్నమాట. ఆ ఆర్ట్ కూడా చాలా కష్టమేనండి, చాలా బాగా చెక్కారు కదా. సో ఇక్కడ చెక్క అనేది కలప మొత్తము చెక్కతో చేసినవే ఉన్నాయి, షో ఐటమ్స్ కూడా. ఇది సంక్రాంతికి అన్నమాట. అది బాగుంది కదా, ఎద్దులు, ఇనక వడ్ల ధాన్యము ఇంటికి వచ్చేది. ప్రతి బొమ్మ ఏమంటారు ఆ కళ అన్నమాట, చెక్కడము అవన్నీ, పెయింటింగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. ఐరన్ అండి ఇవన్నీ. గ్రామీణ అంగడి అని పెట్టారు కదా, వాటికి తగ్గట్టే ఉన్నాయి లోపలంతా. అసలు ప్రతి వస్తువు చెక్క. మనకి పొంగల్ వస్తే భోగి మంటలు అనేవాళ్ళు కదా, మొత్తము చెక్కతో చేసిన వస్తువులే వాడుకునే వాళ్ళు, అవే భోగి మంటలు వేసేవారు. ఇప్పుడైతే ప్లాస్టిక్ టైర్లు, ఇంకా రీల్స్ కోసము మొన్న రీసెంట్గా టైర్స్ ఇవన్నీ వేస్తుంటే చాలామంది అది షేర్ చేశారు. క్యాన్సర్ అండి అది, వాసన అసలు పీల్చుకోకూడదు. వాటిని డిస్కార్డ్ చేయడం ఏదో ఒకటి చేయాలి. భోగి మంటలు అంటే ఆవు పేడతో చక్కగా పిడకలు చేసి ఎండబెట్టి వాటిని ఇలా సంక్రాంతి భోగి రోజు వేసేవారు, ధాన్యం ఇంటికి వచ్చేదన్నమాట. సో మన పద్ధతులు, ఆచారాలు, సంప్రదాయాలు పాటిస్తే చాలా బాగుంటుంది. అందులో ఇవి చూడండి బౌల్స్ కానీ ఇవన్నీ బ్యాగ్స్ కూడా వచ్చేసాయి, మొత్తము వుడ్ అన్నమాట. ఇంక ఇక్కడ ఒకటి లేదు ఒకటి ఉందని లేదండి, చాలా వరకు అన్నీ మన అమ్మమ్మలు తాతలు ఏవైతే వాడారో అవన్నీ చూడొచ్చు అన్నమాట, అంత బాగున్నాయి. మా ఊర్లో అయితే కలప బాగానే దొరుకుతుంది, కానీ ఏమన్నా విరిగిపోతే అలా ఇలా రిపేర్ చేయడం లేదు, అంటే వాటిని పడేయడము, డిస్కార్డ్ చేయడము అట్లా చేస్తారు. మా ఇంట్లో కూడా చెక్క చాలా వేస్ట్గా ఉంటుంది, కానీ చెక్కతో ఇంత వెరైటీ ఇంత ఐటమ్స్ చేయొచ్చని నేను ఈ షాప్లో చూసాక తెలుసుకున్నాను. చూడండి ప్రతిదీ ఎంత బాగా డిజైన్ చేసి చెక్కారో. మొత్తము కలపేనండి, కర్ర పైన బ్యాగ్స్ కూడా, ఇంకా క్లాత్స్ అట్లా చాలా ఉన్నాయి. ఇలాంటి వస్తువులు మనము తీసుకోవాలంటే బయటే తీసుకోవాలండి, ఎందుకంటే ఆన్లైన్లో మనకి అది ఒరిజినల్లో కాదు, అది ఏ టైప్ మెటీరియలో కూడా తెలియదు. చాలామంది ఇప్పుడు మట్టి కుండలు కానీ చేపలు కానీ ఇలా గ్రామీణ వస్తువులన్నీ ఆన్లైన్లో దొరకని వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. కానీ మీరు వెళ్ళే దారుల్లో ఎప్పుడన్నా బిజీగా ఉన్న వాళ్ళు ఇలా షాపులు ఉంటే వెళ్ళి చెక్ చేయండి, మనకి యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ చాలా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో రేట్లు చూసి ఇక్కడ చూసిన రేట్లకి చాలా తేడా ఉందండి. మనము బయట తీసుకుంటేనే చాలా తక్కువకి వస్తుంది, మనకి క్వాలిటీ అనేది కూడా తెలుస్తుంది. ఇదండి చిన్న గ్రామీణ అంగడి.